ఓం శిఖివాహాయ స్వాహా.
పూర్ణాహుతి తీసుకొని ఒక పట్టు వస్త్రం తీసుకొని ఇక్కడ సుమగారు ఉంటారు, సుమగారిని అడగండి, ఆ పూర్ణాహుతి రెడీ చేయండి. ఓం హిరణ్యవర్ణాచ్యుతపావకాయ సుజాతకస్య భోజాత్మిత్రమాముఖమ జాతమాన ప్రత్యవకాశ్చ విశ్వదావకః బ్రాహ్మకో దేవాముఖ భవాదోరగేరవారిణాం శంకరం.
ఓం అమృతాయ నమః, ప్రాణాయ నమః, ప్రాణామయాయ నమః, ప్రాణామయాయ నమః, నారాయణాయ నమః, విరుద్ధహస్తే నమః, వీరుషాయ నమః, రక్తాక్షాయ నమః, యావకందరాయ నమః, సుబ్రహ్మణ్యాయ నమః, గుహాయ నమః, పీఠాయ నమః, బ్రాహ్మణాయ నమః, బ్రాహ్మణప్రియాయ నమః.
దయచేసి అందరూ లేచి నుంచోండి. ఎక్కడ వాళ్ళు అక్కడే నుంచోండి, ముందుకు రాకండి. మీరు ఎక్కడ
వటువేద పృథే నమః, పూషాయ నమః, గవతే నమః, గహనాయ నమః, చంద్ర.
నమః. ఓం శరవణ భవాయ నమః. శ్రీ సుబ్రహ్మణ్యాయ నమః. శరణం మమ. కడప నగరంలోని మహావీర్ సర్కిల్ నందు ఉన్న శ్రీ సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం నందు ఈరోజు ఆడికృతిక మహోత్సవ కార్యక్రమం జరుగుతున్నది. ఈరోజు కార్యక్రమంలో భాగంగా ఉదయము విశేషంగా జలద్రవ్యాభిషేకములు, పంచామృత అభిషేకములు, ముఖ్యంగా నూట ఎనిమిది లీటర్ల ఆవు పాలతో అభిషేకము, పైన నూతనంగా ప్రతిష్ఠించిన పద్దెనిమిది అడుగుల సుబ్రహ్మణ్య స్వామి వారి వారికి నూట ఎనిమిది లీటర్ల ఆవు పాలతో అభిషేకము, అనంతరము స్వామివారి కృపతో భక్తాదులకు అందరికీ కోరిక మేరకు అన్ని జరగాలని చెప్పి హోమ కార్యక్రమములు, తదనంతరం స్వామివారి దివ్యప్రసాద అన్నదాన కార్యక్రమములు, తదనంతరం సాయంకాలం సమయమునందు ఆరు గంటల సమయమునందు ఈరోజు కళ్యాణ మహోత్సవ కార్యక్రమం జరుగుతున్నది. ఇట్లు అలాగే ఈరోజు ఆడికృతిక మహోత్సవం అనగా ఏమనగా స్వామివారి పుట్టినరోజు రెండో జన జన్మదినం అంటారు. అనగా ఏంటంటే కృతిక దేవతల దగ్గర ఈరోజు జన్మించినాడు అనమాట. కృతిక దేవతల దగ్గర ఎవరికైనా ఈరోజు స్వా భక్తాదులు ఎవరైనా వచ్చి స్వామివారిని రెండు చేతులతో దేహి అంటే కనుక సంతానం కానీ, కళ్యాణం కానీ, వ్యాపార అభివృద్ధి కానీ, రాజ్యాధిపత్యం కానీ, ధనధాన్యాలు కానీ, దాంపత్య జీవితంలో గొడవలు కానీ ఇట్లాంటివి ఏమున్నా కూడా తొలుగుతాయి. అందుకని ఈరోజు విశేషముగా మేము చాలా తమిళనాడు సాంప్రదాయ ప్రకారంగా ఈరోజు మన ఆలయంలో అభిషేకములు, అర్చనాదులు, హోమ కార్యక్రమాలు జరుగుతున్నవి ఇట్లు. అందుకని భక్తాదులు ఎక్కడున్నా కూడా స్వామివారిని వచ్చి దర్శించి అర్చించి ఆర్చనధారకం పొందాలని కోరుతూ ఇట్లు నాగుల సందీప్ శర్మ ఆలయ అర్చకులు, ఆలయ కమిటీ మా మనోజ్ కుమార్ గారు, అలాగే ప్రదీప్ గారు, అలాగే కృష్ణమోహన్ గారు, అలాగే మా ఆలయ సేవకులు అందరూ దీన్ని ముందరగా వచ్చి ప్రోత్సహించి ఈ కార్యక్రమం చేస్తున్నాము.
అందరికి నమస్కారం అండి. ఈరోజు ఇరవై తేదీ ఆదివారం జూలై రెండు వేల ఇరవై ఐదు ఆదికృత నక్షత్రం, స్వామివారిది స్పెషల్ నక్షత్రం ఇది. జన్మదినం కన్నా ఇది అతి పెద్ద నక్షత్రం ఇది. ఎందుకంటే పార్వతీదేవి గారు స్వామిని వచ్చి ఆ, తన తల్లుల దగ్గర నుంచి తీసుకొని వెళ్తారు, నా కొడుకు తను అని చెప్పి తీసుకొని వెళ్తారు. సో ఈరోజు ఆదివారం గాను పొద్దున్నే అభిషేకము, హోమము, దాని తర్వాత సాయంత్రం కళ్యాణము, రేపు గ్రామోత్సవం సాయంత్రం ఐదున్నర నుంచి స్టార్ట్ అవుతుంది. మాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ గుడి పెద్దలకు, ఉన్న పెద్దలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you అండి.
అందరికీ నమస్కారం. నా నా పేరు మనోజ్ కుమార్ రెడ్డి. ఈరోజు అనగా ఉదయం ఐదు గంటల నుంచి అభిషేకం జరగనున్నది మహావీర సర్కిల్ నందున సుబ్రహ్మణ్య స్వామి ఆలయం నందున. సాయంత్రం అదే విధంగా ఏడు గంటలకు కళ్యాణ మహోత్సవం జరగనున్నది. ఈ పరమ దినాన్ని రోజున అందరూ వచ్చి దర్శించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఓం సుబ్రహ్మణ్యాయ నమః. ఈరోజు ఆడిక కృతిక సందర్భంగా కడప నగరంలోని మహావీర్ సర్కిల్లోని శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో తెల్లవారుజామున ఐదు గంటల నుంచి నూట ఎనిమిది లీటర్ల ఆవు పాలతో, అదేవిధంగా వివిధ అభిషేక ద్రవ్యములతో సుబ్రహ్మణ్య స్వామి అలాగే పద్దెనిమిది అడుగుల సుబ్రహ్మణ్య స్వామి విగ్రహానికి నూట ఎనిమిది లీటర్ల ఆవు పాలతో ప్లస్ అభిషేక ద్రవ్యములతో విశేష అభిషేకం జరిగింది. అలాగే ఈరోజు మధ్యాహ్నం చండీ హోమము, అన్నప్రసాద వినియోగము, సాయంత్రము వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణోత్సవం జరుగును. రేపు సాయంత్రము సుబ్రహ్మణ్య స్వామి వారు కడప నగర వీధులలో గ్రామోత్సవం జరుగును. కావున భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి స్వామివారి కృపకు పాత్రలు కాగలరని మనవి.
అందరికీ నమస్కారం. నా పేరు సుమలత. మన వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో పదహైదు సంవత్సరాలుగా నేను గుడికి సేవ చేస్తున్నానండి. ఈరోజు ప్రత్యేకంగా మన స్వామి వారికి ఆడి కృత్తిక మహోత్సవం జరుగుతుంది. అందులో భాగంగా ఉదయం ఐదు గంటల నుంచి అభిషేకము, పైన స్వామివారికి నూట ఎనిమిది లీటర్లతో పాలాభిషేకం జరుగుతుంది, హోమం జరుగుతుంది, ఇంకా పూజా కైంకర్యాలు జరుగుతున్నాయి. పదకొండు గంటల నుంచి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అలాగే సాయంకాలం ఆరు గంటల నుంచి స్వామివారి కళ్యాణం జరుగుతుందండి. అందరూ కావున మా గుడి యొక్క ప్రత్యేక విశిష్టత ఏమంటే, పిల్లలు పుట్టిన వాళ్ళకి పిల్లలు పుడుతున్నారు, పెళ్లి కాని వాళ్ళకి కళ్యాణం తొందరగా అవుతుంది. స్వామివారికి చాలా చాలా విశిష్టత ఉందండి. అలాగే మంగళవారం మంగళవారము మేము అభిషేకము స్వామివారికి హారతులు ఇవ్వడం జరుగుతుంది. అలాగే స్వామివారి గుడి లోపలికి గుడి గుడి దగ్గర గుడి లోపలికి సర్పము వస్తుందని చెప్పని అన్నారు. మేము కూడా రెండు మూడు సార్లు చూసామండి. అదొక ప్రత్యేక విశిష్టత ఉంది మన గుళ్ళో. సాయంకాలం అందరూ రేపు సాయంకాలం గ్రామోత్సవం ఉంది, అందరూ పాల్గొనదలుచుకుంది.